నా పార్ట్నర్ నన్ను నిజంగానే ప్రేమిస్తుందా? ఆమె ఇంతకు నన్ను కేర్ చేస్తుందా? ఇలా ఈ డౌట్స్ పదే పదే మీ మైండ్ లోకి వస్తున్నాయా? అయితే ఇది సాధారణ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కాదు. ఇది ఒక మెదడుకు సంబంధించిన మానసిక రోగం. దీని పేరు రిలేషన్షిప్ ఓసిడి. హలో, హాయ్, నేను మీ doctor Rahman sir, consultant neuro psychiatric doctor Rahman, Kurnool Neuro Psychiatric Center. ఈరోజు మనము మన యువత చాలా మంది బాధపడుతున్న ఒక మానసిక రోగం గురించి తెలుసుకుందాం, ఆర్ఓసిడి. పార్ట్నర్ మీకు లేట్గా రిప్లై ఇస్తుంటే వెంటనే ఆందోళన చెందడం, ఒకసారి కాల్ లిఫ్ట్ చేయకపోతే లిఫ్ట్ చేసేదాకా పదే పదే కాల్ చేయడం, పదే పదే వాట్సాప్ ఆన్లైన్ స్టేటస్ చెక్ చేయడం, ఇన్స్టాగ్రామ్ లో ఆన్లైన్ లో ఉన్నా కానీ మీకు రిప్లై ఇవ్వకపోతే ఆమె పైన లేనిపోని డౌట్స్ మీరు క్రియేట్ చేసుకోవడం, ఇలాంటి లక్షణాలు చూస్తాం. ఇది ఒక సాధారణ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మాత్రం కాదు. ఇది అబ్సెసివ్ థాట్స్ ఇంకా కంపల్సివ్ రియాష్యూరెన్స్ యొక్క భాగం. ఇది ఒక నెవర్ ఎండింగ్ సైకిల్. మనసు డౌట్ క్రియేట్ చేస్తుంది, మెదడు ఆన్సర్స్ కోసం రిపీటెడ్ గా చెక్ చేస్తూ ఉంటుంది. దీంతో ఆ వ్యక్తి మాత్రమే కాదు, ఆ రిలేషన్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ సమస్యకి కూడా ట్రీట్మెంట్ ఉంది. సరైన డాక్టర్ని కలిసి కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ, కౌన్సిలింగ్, అవసరమైతే మందులతో ఈ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడొచ్చు. సో ఆర్ఓసిడి అనేది ఒక మానసిక సమస్య. దీన్ని దాచుకోకండి. డాక్టర్ని కలిసి సహాయం తీసుకుంటే మీ జీవితమే కాదు, మీ రిలేషన్షిప్ కూడా బాగుపడుతుంది. Thank you.